అలాగే శాలువా. తర్వాత దివేష్ నాగచరణ్, బట్ నిశాంత్ వెంకట కుమార్, దివేష్, నవదీప్ నించండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అత చతుర్థోऽధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగోయం మయా తేద్య యోగ ప్రోక్త పురాతనః భక్తోసి మే.
క్లాసులో చాలా చాలా పద్ధతిగా ఉంటుంది. అన్నం తినే దగ్గరే తిందు. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల బలిజిపాలెం పాఠశాల యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది ఒక ప్రభుత్వ పాఠశాల అంటే చాలామంది నమ్మరు. ఎందుకనంటే బిల్డింగు మాకు ఇచ్చినటువంటి బంగే కంపెనీ వాళ్ళకి రెండు కోట్లు వెచ్చించి దీన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దారు. వాళ్ళకి మేము ఎప్పటికీ మా మేం కానీ గ్రామస్తులు కానీ రుణపడి ఉంటాము. అలాగే ఈ పాఠశాలలో ఒక నాలుగు సంవత్సరాల క్రితం నలభై మంది ఉన్న విద్యార్థులు ఈరోజు ఎనభై మంది అయ్యారు. ఆ ఎనభై మంది కూడా తల్లిదండ్రుల యొక్క నమ్మకం, టీచర్లు బాగా చెప్తారు, గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లలు బాగా చదువుతున్నారు అని కంపేర్ చేసుకుంటున్నారు ప్రైవేట్ స్కూళ్ళతోటి. అలాగే గత సంవత్సరం రెసిడెన్షియల్ పాఠశాలలో మాకు పద్నాలుగు మంది నాలుగో తరగతి విద్యార్థులు వస్తే పద్నాలుగు మందికి పద్నాలుగు సీట్లు వచ్చాయి. ఇది మా టీచర్ల యొక్క గొప్పతనానికి. ఒకరు పనిచేస్తే జరగదండి. మా టీచర్ స్టాఫ్ అందరు కూడా చాలా డెడికేషన్గా పనిచేస్తారు కాబట్టి వచ్చాయి. ఈ సంవత్సరం కూడా రాస్తున్నాము, ఎల్లుండి పరీక్ష ఉంది, ఈసారి కూడా ఖచ్చితంగా వస్తారు. అలాగే మా పాఠశాలకి మా మీద నమ్మకంతో ముత్తుకూరు నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి తల్లిదండ్రులు తీసుకొచ్చి మా పాఠశాలలో వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం తీసుకోబోతున్నారు. ఇది మాకు చాలా గర్వం.